టీడీపీ ప్రభుత్వ తీరైతే కొన్ని విషయాల్లో కాస్త విచిత్రంగానే ఉంది. అందరూ తమ దయాదాక్షిణ్యాల మీదే బతుకుతున్నారు అన్నట్టుగా సొంతంగా తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీకి అనుకూలమని పేరున్న మీడియా సంస్థలే ప్రచారం చేసుకుంటూ ఉన్నాయి. ఈ ప్రచారాన్ని తొలుత జగన్మోహన్ రెడ్డితోనే మొదలుపెట్టారు. అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి పట్ల హుందాగా వ్యవహరించాల్సిందిగా చంద్రబాబు నాయుడు చెప్పారు అంటూ ఒక ప్రచారం చేసుకున్నారు. హుందాగా వ్యవహరించక మరి హేళన చేయాలనుకున్నారా మిగతా ఎమ్మెల్యేలు చంద్రబాబు నాయుడు చెప్పకపోతే? చేయాల్సింది అది కూడా ప్రజలు చూసి ఉండేవారు. ఒకవైపు ఏమో జగన్మోహన్ రెడ్డి పట్ల హుందాగా వ్యవహరిస్తామంటూనే మరి ప్రతిపక్ష హోదా ఇవ్వండి అంటే మాత్రం నో నో నో, మేము ఇచ్చే ప్రసక్తి లేదు, ప్రతిపక్ష హోదా తీసుకొని జులుం చేయాలనుకుంటున్నావా నువ్వు అంటూ జగన్మోహన్ రెడ్డి మీద విరుచుకుపడ్డారు. పార్టీ ఆఫీసుల్ని నిర్దాక్షిణ్యంగా జేసీబీలు పెట్టి కొట్టించేశారు. మరి హుందాగా ఉన్నారా? సరే, ఆ విషయాన్ని అక్కడ పెడితే అధికారుల విషయంలో కూడా ఇప్పుడు లేటెస్ట్గా మాజీ CS Jawahar రెడ్డికి మళ్ళీ పోస్టింగ్ ఇచ్చారు. దీన్ని ఈనాడు పత్రిక రాసిన విధానం, వివాదాస్పద అధికారులుగా పేర్లున్న జవహర్ రెడ్డి, పూనం మాలకొండయ్యలకు చంద్రబాబు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మళ్ళా పోస్టింగ్ ఇచ్చి చాలా హుందాగా వ్యవహరించింది అని రాశారు. అసలు ఇందులో హుందాతనం ఏముంది? అసలు వీళ్ళు వివాదాస్పద అధికారులు ఎలా అవుతారు? జవహర్ రెడ్డి కావచ్చు, పూనం మాలకొండయ్య కావచ్చు, వివాదాస్పద అధికారులని ఎవరు చెప్పారు వీళ్ళకి? వీళ్ళ ఉద్దేశం ఏంటి అంటే, తెలుగుదేశం పార్టీ ప్రధాన ఉద్దేశం ఏంటంటే, అంటే తెలియకుండానే అహంకారం అలాంటి పదాలని వాడలేము కానీ అంత ఘాటు పదాలు, ఒక విధమైన అభిప్రాయం ఇంటర్నల్గా వైసీపీ అధికారంలో ఉన్నా సరే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నా సరే, ఈ అధికారులంతా జగన్మోహన్ రెడ్డి మాట వినడం ఏంటి? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో ఆదేశాలు ఇచ్చినా వాటిని ధిక్కరించాలి కదా. జగన్మోహన్ రెడ్డి వైసీపీ అధికారంలో ఉన్నా సరే తెలుగుదేశం పార్టీ ప్రయోజనాల కోసం పనిచేయాలి కదా. అలా పని చేయకపోవడం అంతా వివాదాస్పద అధికారులు వీళ్ళ దృష్టిలో. అంటే ముఖ్యమంత్రి jagan ఉన్నప్పుడు, ఎవరైనా ఒక ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అధికారులకు ఆదేశాలు ఇస్తే వాళ్ళు ఫాలో అవుతుంటారు. అలా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు పాటించిన వాళ్ళంతా వీళ్ళ దృష్టిలో ఒక వివాదాస్పద అధికారులు అంతే, అంతకుమించి ఏమీ లేదు. ఎవరైతే తెలుగుదేశం పార్టీ కోసం, తెలుగుదేశం పార్టీకి మద్దతుగా, వైసీపీకి వ్యతిరేకంగా, వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేశారో వాళ్ళు సౌమ్యులు, మంచి వాళ్ళు, నీతి నిజాయితీ పరులు, అంతే, ఇంకేం ఉండదు. జవహర్ రెడ్డి విషయంలో హుందాగా వ్యవహరించారు అంటున్నారు. అసలు ఆయన వివాదాస్పద అధికారి అని ఎవరు చెప్పారు? ఒకవేళ వివాదాస్పద అధికారి అంటే తప్పులు చేసుకుంటే చర్యలు తీసుకోవాలి కానీ మరి ఎందుకు వదిలేస్తున్నారు? ఒక్క జవహర్ రెడ్డికి మాత్రమే ఆ మినహాయింపు ఉంటుందా? పూనం మాలకొండయ్యకి మాత్రమే ఆ హుందాతనం వర్తిస్తుందా? జవహర్ రెడ్డి మీద ఏమైనా కేసులు నమోదయ్యాయా? ఎఫ్ఐఆర్ పెండింగ్లో ఉన్నాయా? లేకుంటే ఆయన ఏమైనా అవినీతి అక్రమాల కేసుల్లో ఇరుక్కున్నారా? ఏమీ లేదు కదా. మరి వివాదాస్పద అధికారి ఎలా అయిపోయారు? శ్రీలక్ష్మి, ప్రవీణ్ ప్రకాష్, అనేక మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు కొంతమంది గెలిచిన సందర్భంగా శుభాకాంక్షలు చెప్పేందుకు వస్తే కూడా ఏదో వాళ్ళతో గట్టు పంచాయతీ ఉన్నట్టు, అదేదో ఫ్యాక్షన్ గొడవలు ఉన్నట్టు, కనీసం వాళ్ళ ముఖం వైపు కూడా చూడడానికి ఇష్టపడకుండా, వాళ్ళ చేత పుష్పగుచ్చం తీసుకునేందుకు కూడా ఇష్టపడకుండా గేటు బయట నుంచి పంపించినప్పుడు ఈ హుందాతనం ఏమైంది? ఒకవేళ వాళ్ళు తప్పులు చేసి ఉంటే చర్యలు తీసుకోవచ్చు చట్ట ప్రకారం, కానీ కనీసం వాళ్ళని కలిసేందుకు, వాళ్ళ శుభాకాంక్షలు స్వీకరించేందుకు కూడా నిరాకరించడం ద్వారా ఎక్కడ హుందాతనాన్ని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పాటించింది హుందాతనాన్ని అన్నదానికి సమాధానం చెప్పాలి. జవహర్ రెడ్డి విషయంలో వీళ్ళ అభ్యంతరం ఏంది? తీరా ఎన్నికల సమయంలో ఇంటింటికి పింఛను పంపిణీ చేయలేదు అన్నది జవహర్ రెడ్డి మీద వీళ్ళ కోపం. అసలు ఇంటింటికి పింఛను పంపిణీని అడ్డుకున్నదే నిమ్మగడ్డ రమేష్ కుమార్ కదా. ఈసీకి ఫిర్యాదు చేసి ఇంటింటికి వాలంటీర్లు పింఛన్ పంపిణీ చేయకుండా అడ్డుకున్నప్పుడు ఇదే మీడియా, ఇదే తెలుగుదేశం పార్టీ బాగా జరిగింది అనుకున్నారు కదా. కానీ ఆ తర్వాత రివర్స్ అవుతుందని తెలిసిన తర్వాతనే కంగారు పడిపోయి లేదు ఇంటింటికి పింఛన్ ఇవ్వాలి అంటూ సిఎస్ మీద ఒత్తిడి తెచ్చారు. అంటే మేమే అడ్డుకుంటాం, మాకు అవసరం ఉంటే మేమే మళ్ళీ ఇంటింటికి పంపిణీ చేయాల్సిందిగా ఆదేశాలు ఇస్తాం, పాటించాల్సిందే అన్నది వీళ్ళ అభిప్రాయం. జవహర్ రెడ్డి అలా పాటించలేదు కాబట్టి ఆయన్ని సిఎస్ పదవి నుంచి తప్పించి మరి వేరే వాళ్ళని తెచ్చుకున్నారు. ఇప్పుడు ఇంకా ఈ నెలాఖరులో ఎలా రిటైర్ అవుతున్నారు కాబట్టి ఆయనకు పోస్టింగ్ ఇచ్చారు. మరి పోస్టింగ్ ఎందుకు ఇచ్చారు అంటే ఇంకోటి కూడా ఉండొచ్చు. AB Venkateswarrao రిటైర్ అయిన ఆ రోజే జవహర్ రెడ్డి సిఎస్గా ఉన్నప్పుడే పోస్టింగ్ ఇచ్చారు. సో హుందాగాని గౌరవప్రదంగానే ఆఖరి రోజే డ్యూటీకి ఎక్కి మళ్ళీ రిటైర్మెంట్ తీసుకున్నారు AB Venkateswarrao. సో అలాంటి సాంప్రదాయాన్ని ఒక జవహర్ రెడ్డి విషయంలో పాటించాలని అనుకున్నారేమో, పోస్టింగ్ ఇచ్చినట్టున్నారు. అంతేగాని దీంట్లో హుందాతనం అంత పెద్ద పెద్ద మాటలు చెప్పుకోవడానికి అయితే అంత హుందాతనంగా అయితే వ్యవహారం ఈ ప్రభుత్వంలో నడవలేదు. అది కళ్ళ ముందు కనిపిస్తుంది. చాలామంది అధికారుల పట్ల ఎంత నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తున్నారు, ప్రతిపక్షం పట్ల ఎలా ఉంది వైఖరి, దీన్ని బట్టి చూస్తుంటే హుందాతనం ఎక్కడ? హుందాతనం ఉంటే ఒక పార్టీ ఆఫీస్ను ప్రధాన ప్రతిపక్షంగా 40% ఓట్లు వచ్చిన ఒక పార్టీ ఆఫీస్ను నిర్దాక్షిణ్యంగా వెళ్ళి తెల్లవారుజామునే 7-8 జేసీబీలు పెట్టి కూల్చేయరు. తెలుగుదేశం పార్టీ వైఖరి అంతా ఎలా ఉందంటే ఓ 10 మందిని చావగొట్టడం, ఒకరికి ఆయింట్మెంట్ రాసి చూసారా మేము ఎంత మానవత్వంతో ఎంత హుందాతనంతో వీళ్ళకి ఆయింట్మెంట్ రాసామో అని చెప్పుకుంటున్నట్టుగా ఉంది. అనేక మంది ఐఏఎస్ ఐపీఎస్ని నిర్దాక్షిణ్యంగా పక్కన పడేసి పోస్టింగ్లు కూడా ఇవ్వకుండా చేసి ఒక జవహర్ రెడ్డికి పోస్టింగ్ ఇచ్చాం రిటైర్ అవ్వడానికి ముందు రోజు, కాబట్టి చాలా హుందాగా వ్యవహరించాం రిటైర్ అవ్వడానికి కొద్ది రోజుల ముందు ఇచ్చి అని చెప్పుకోవడం ఇదంతా కేవలం ప్రచారం కోసం చేస్తున్నట్టుగా ఉంది.